తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Telugu రాష్ట్రాలలో వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రోజుకో చోట ఆర్టీసీ బస్సులు లేదా ప్రైవేటు బస్సులు ఏదో ఒక ప్రమాదానికి గురవుతున్నాయి. ఇటీవల రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన బస్సు ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఘటన ఇంకా కళ్ళ ముందే కనపడుతుంది. ఆ దారుణమైనటువంటి సన్నివేశాలు ఇంకా ప్రతి కళ్ళల్లో మెదులుతున్నాయి. అప్పటి నుంచి ఏదో ఒక ప్రాంతంలో బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. వరుసగా ఆ ఇన్సిడెంట్స్కి సంబంధించిన వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా మరొక ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో మరో బస్సు ప్రమాదానికి గురైంది. ఆర్టీసీ బస్సును డీసీఎం ఢీకొట్టింది. ఈ ఘటనలో ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. ఎవరికి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. Rajendra Nagar పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆరంగర్ చౌరస్తా వద్ద ఈ యొక్క రోడ్డు ప్రమాదం ఈరోజు ఉదయం జరిగింది. షాద్నగర్ నుంచి Hyderabad వైపు వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సును వేగంగా దూసుకువచ్చిన డీసీఎం వాహనం వెనక నుంచి ఢీకొట్టింది. ఒక్కసారిగా డీసీఎం ఢీకొట్టడంతో బస్సులోని ప్రయాణికులంతా కూడా షాక్ గురయ్యారు. ఈ యొక్క ప్రమాదంలో బస్సులోని ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. వెనక కూర్చున్నటువంటి ప్రయాణికులు బస్సును డీసీఎం ఢీకొట్టిన వెంటనే భారీ శబ్దం కూడా వచ్చింది. అక్కడ ప్రమాదాన్ని గుర్తించినటువంటి స్థానికులు హుటాహుటిన అక్కడికి చేరుకొని బస్సులోని ప్రయాణికులను బయటకు తీశారు. ఒక రకంగా భయపడ్డారు అక్కడున్న స్థానికులందరూ ఒక్కసారిగా. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఇంకా ఆ చేవెళ్ల ఘటన ప్రతి ఒక్క కళ్ళల్లోనే మెదులుతుంది. అలాంటి సందర్భంలోనే ఇప్పుడు మరొక ప్రమాదం వారి కళ్ళ ముందే అక్కడ బస్సు ప్రమాదం అనగానే ఒక్కసారిగా వారు వారందరూ కూడా భయపడ్డారు. పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళారు అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏమైందని చెప్పేసి. బట్ అదృష్టవశాత్తు ఎవరి ప్రాణాలకు ఏం కాలేదు. అక్కడ గాయపడిన వారిని మాత్రం చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందిన వెంటనే అక్కడికి Rajendra Nagar పోలీసులు కూడా చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. డీసీఎం అతివేగంగా వచ్చి ఢీకొనడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది చెప్తున్నారు. దీనిపైన పోలీసులు వివరాలు సేకరించేటువంటి పనిలో కూడా పడ్డారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారని కూడా పోలీసులు చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. దీంతో ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే ఈరోజు అందరూ కూడా బయటపడ్డట్టుగా కనపడుతుంది ప్రయాణికులంతా కూడా. సో దీనికి సంబంధించిన సీసీ ఫుటేజ్లను కూడా ఇప్పుడు పరిశీలిస్తున్నారు పోలీసులు. అన్ని కోణాలను కూడా దర్యాప్తు చేస్తున్నారు. డీసీఎం ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్తుంది, ఎందుకు అక్కడ ఆ రూట్లో వచ్చింది, బస్సుని వెనక నుంచి ఎలా గుద్దేసింది, ఎవరి తప్పిదం ఉంది, ఎంత స్పీడ్తో వెళ్తున్నాడు ఆ డీసీఎం డ్రైవర్, పూర్తి వివరాలు కూడా సేకరించేటట్టు పడ్డారు, ఆ పనిలో పడ్డారు. వరుసగా జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాలన్నీ కూడా తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. రోడ్లపైన హెవీ స్పీడ్ కారణంగా జరుగుతున్నాయా, లేకుంటే డ్రైవర్లు కంట్రోల్ తప్పుతున్నారా? ఎర్లీ మార్నింగ్లో ఎక్కువ జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇది కూడా ఈరోజు ఉదయం మార్నింగ్ సమయంలో జరిగినటువంటి ప్రమాదంగానే మనకు కనిపిస్తుంది. ఆ విజువల్స్లో చూస్తున్నాం, కొంత వెనక నుంచి గుద్దడంతో వెనకాల ఒకవైపు కొంత ర్యాష్ ఇవ్వడంతో ఇంత ప్రమాదం తప్పింది. కానీ ఒకవేళ మిడిల్లో గుద్దితే ఇంకా చాలా పెద్ద ప్రమాదం ఉండేటువంటి పరిస్థితి ఉండేది. వెనక కూర్చున్నటువంటి వారికి ఇంకెక్కువ డ్యామేజ్ ఉండేది, బ్యాక్ సైడ్లో గుద్దేసింది కాబట్టి. సేమ్ అదే ఎక్స్ప్రెస్ బస్ చేవెళ్ళ నుంచి మొన్న జరిగినటువంటి తాండూరు నుంచి వచ్చినటువంటి ఎక్స్ప్రెస్ బస్ ఏదైతే ఉందో అలాంటి యాజ్ it is బస్సే ఇక్కడ మరొక ప్రమాదానికి గురైంది. సేమ్ అలాంటి ఇన్సిడెంట్ కనపడడంతో ఆ విజువల్ చూడడంతో ఒక్కసారికి అందరికీ అక్కడ కళ్ళు బైర్లు గమ్మినటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువైపు వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా ఆందోళన చెందారు, అరే ఏమైంది, మళ్ళీ మళ్ళీ ఒక ప్రమాదమా, మళ్ళీ ఏమైందని చెప్పేసి ఒక తీవ్ర భయాందోళనకు గురయ్యారు. బట్ అదృష్టవశాత్తు ఆ దేవుని దయ వల్ల ఈరోజు ఎవరికి ఏం కాలేదు, అందరి ప్రాణాలు బాగున్నాయి. బట్ కొంతమందికి గాయాలయ్యాయి, వారికి హాస్పిటల్కి తీసుకువెళ్ళి చికిత్స అందిస్తున్నారు. వారు కూడా తొందరగా కోలుకోవాలని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఏమైనా కూడా వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలనేటివి కొంత ఆందోళనకైతే గురి చేస్తున్నాయి.